న్యూస్ కి స్వాగతం డివిజన్ కర్నూలు జిల్లా చిన్న హరివానం గ్రామంలో మంచినీటి ట్యాంకు కూలిపోవడం బాధాకరం ఇది వైఎస్ఆర్ సిపి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పాలన నిర్మించబడిన ఒక నాసిరకం ట్యాంకు అని తెలుస్తుంది కుంగిపోయిన బాసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఆరంభానికి ముందే కుంగిపోయిన సంతకుట్లూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఇలా ఎన్నో నాశిరకం మంచినీటి ట్యాంకులు అనేక నాసిరకం నిర్మాణాలు సాయి ప్రసాద్ రెడ్డి హయంలో కట్టబడినవే కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాయి ప్రసాద్ రెడ్డి పదిహేను ఏళ్ల పాలనలో కట్టించబడిన అన్ని నాసిరకం ట్యాంకులు మరియు కట్టడాలపై సంపూర్ణ విచారణ జరిపి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అప్పటి కాంట్రాక్టర్లు ఇంజనీర్లు పాత్రపై లోతైన విచారణ జరిపి వీరందరినీ కఠినంగా శిక్షించాలని మైనార్టీ హక్కుల పర్యవేక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి నూర్ అహ్మద్ కోరారు ఆధునిక నియోజకవర్గంలో గల చిన్నవాడం గ్రామంలో ఒక మంచి నీటి ట్యాంకు కూలిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అదృష్టవశాత్తు ఆ ట్యాంకు కూలినప్పుడు అక్కడ చిన్నపిల్లలు కానీ ఎవరికైనా కానీ లేకపోవడము ఒక శుభ పరిణామము ఈ ట్యాంక్ రెండు వేల ఆరులో కట్టించబడింది వార్తలను చూస్తే అలా కనబడుతుంది మనకు మరి ఈ యొక్క ట్యాంకు కట్టినప్పుడు ఆధునిక ఎమ్మెల్యేగా సాయి రెడ్డి గారు ఉన్నారు మరి ఆయన హయాంలోనే బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టబడింది అది రెండేళ్ల కింద కూలిపోయింది కుంగిపోయింది మరి ఇలాగా అదేవిధంగా గత సంవత్సరం నాసిరకం పనులతో చేపట్టిన సంతి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అది అసలు ప్రారంభానికి ముందే కుంగిపోయింది అది మొత్తం నాసిరకం నిర్మాణం మరి ఇలాగ సాయి ప్రసాద్ రెడ్డి గారి హయాంలో ఎన్నో మంచినీటి ట్యాంకులు రోడ్డులు ఎన్నో నాసిరకం నిర్మాణాలు జరిగాయన్నది నిరూపితమైంది కాబట్టి ఖచ్చితంగా చిన్న ఇక నాసిరకం ట్యాంక్ నిర్మాణంపై విచారణ జరిపి అదేవిధంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే గత పదహైదేళ్ల కాలంలో ఆయన నిర్మించినటువంటి ట్యాంకులు కావచ్చు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కావచ్చు అన్ని నిర్మాణాలపై విచారణ జరిపి మరి వాటిలో దోషులునక కాంట్రాక్టర్లు కావచ్చు మరి ఎమ్మెల్యే పాత్ర ఉంటే ఎమ్మెల్యే పాత్ర ఎమ్మెల్యే గారి మీద అందరిపైన కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మైనారిటీ హక్కుల తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఇది ప్రజాధనము సాహబారెడ్డి గారు ఇంకెవరో సొంత డబ్బుతో కట్టింది కాదు అది మనమంతా ట్యాక్సులు కడితే వచ్చింది ఆ డబ్బుతో కట్టింది మరి ఎంత ఎన్ని గుండెలు ఉంటే మరి ఇలాంటి నిర్మాణాలు బట్టి ఇలాంటి నాశనకం నిర్మాణాలు చేపట్టి ప్రజల ప్రాణాలు తెస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాము ఎందుకంటే నిన్న చిన్న కొద్దిసేపు ముందే ట్యాంక్ కూలిపోయి ఉంటే అక్కడ చుట్టుపక్కల ఎంతమంది పిల్లలకు ప్రమాదం అయ్యే అయ్యేది అనేటువంటి విషయము తెలుస్తుంది మరి ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని ప్రభుత్వము ఖచ్చితంగా చిన్నారో ట్యాంక్ కూలి కూల్చే కూలి ఏదైతే ట్యాంక్ పడిపోయిందో దానిపై విచారణ జరిపి ఆ యొక్క నిర్మాణం పైన కాంట్రాక్టర్కు ఇచ్చిన కాంట్రాక్టర్ పైన అన్నిటిపైన మొత్తం దానిలో నాణ్యత ఎలా ఉందని చెక్ చేసి దీనిపై ఖచ్చితంగా కేసు నమోదు చేసి నిందితులను శిక్షించాలని కోరుకుంటున్నాము అదేవిధంగా నేడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి యాదన్ ఎమ్మెల్యే పార్థసారథి గారిని కూడా డిమాండ్ చేస్తున్నాము మీరు నిజాయితీ చిత్తశుద్ధి అంటే ఖచ్చితంగా సారెడ్డి గారి హయాంలో పదేదేళ్లలో ఆయన కట్టిన ట్యాంకులు కావచ్చు ఎలాంటి నిర్మాణాలు కూడా అన్నిటినీ మీరు ఒకసారి ఇంజనీర్లతో నిజాయితీగా చెక్ చేయించి మరి అందులో కాంట్రాక్టర్ల అవి అవినీతి మరి మాజీ ఎమ్మెల్యే సాహిబ్సర్ రెడ్డి గారి అవినీతి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు పార్థసారథి గారు మీరు నిజాయితీగా మీరు ఖచ్చితంగా నిజాయితీగా పాలించాలనుకుంటే మరి సాహిషా రెడ్డి గారిపై కేసు నమోదు చేసి ఆయనకు జైలుకి పంపే కార్యక్రమము అదేవిధంగా నాశరికం నిర్మాణాల వల్ల ప్రభుత్వానికి ప్రజలకు కలిగిన నష్టానికి వారి నుంచి డబ్బు రికవరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము మరి మీరు అలా చేయని పక్షంలో సాయిబ్సాయిరెడ్డి గారిని ఎలాంటి కేసులు నమోదు చేయకుండా మరి ఆయన చేసిన అవినీతిని కూడా వదిలేస్తే మరి ఖచ్చితంగా మీరు ఈ అవినీతిలో మీరు కూడా బాగా అని చెప్పి మీకు కూడా ఏదైనా ముట్టిందని చెప్పి ఎలాగైతే ముందు నుంచి పుకార్లు వచ్చినా వాటిని నిజమని నమ్మాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సాయిబసాయి రెడ్డి హయాంలో జరిగినటువంటి ప్రతి నిర్మాణం పైన విచారణ జరిపి దోషులను శిక్షించాలని చెప్పి సైరెడ్డి పాత్ర ఉంటే ఆయన కూడా శిక్షించాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము ఈ పని మీరు చేయకపోతే కనుక మీ నిజాయితీని సంఘించాల్సి వస్తుందని చెప్పి మనం చేసుకుంటున్నాము మరి మరీ ముఖ్యమైన విషయం ఏమంటే చిన్న హరివణంలో ట్యాంకు ప్రమాద స్థితులు అని చెప్పి మరి ఎమ్మెల్యే గారికి మరి ఆ గ్రామస్తులు చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి మరి ఎమ్మెల్యే గారు మాత్రము ఆ ట్యాంకును పటిష్టపరచకుండా మరి తన పార్టీని పటిష్టపరిచే కార్యక్రమాల్లో బిజీగా ఉన్నట్టున్నారు అప్పుడు ముందుగా ఆధుని ఎమ్మెల్యే పారసారితి గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే అయ్యా మీరు ఆధుని ఎమ్మెల్యే గెలిచారు ఫస్ట్ ఆధునిక సమస్యలు పట్టించుకోండి తర్వాత మీ పార్టీ సమస్యను పట్టించుకోండి లేదు కేవలం పార్టీ మా ముఖ్యము ప్రజలు ఎలాగైనా అనుకుంటే మరి అన్నిటికీ ఒక కాలమే సమాధానం చెప్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాము నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి ధన్యవాదాలు